అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం పంతొమ్మిదవ తేదీ గురువారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కన్యారాశి వారికి కుటుంబంలో ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో నిర్ణయాలను తీసుకుంటారు. పితృవర్గం వారి నుంచి శుభవార్తలు అందిన నూతన వాహన యోగం ఏర్పడిన చేపట్టినటువంటి వ్యవహారాలు విజయవంతంగా సాగున వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగాలలో చిక్కులను అధిగమిస్తారు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. నూతన వస్త్ర లాభాలు ఏర్పడిన చిన్ననాటి మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. గృహమున చిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. సమాజంలో ప్రముఖుల పరిచయాలు ఏర్పడిన పురోగతిని సాధిస్తారు. ఆర్థిక విషయాలు సంతృప్తిని ఏర్పరుస్తాయి. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగున చేపట్టినటువంటి వ్యవహారాలలో అవరోధాలు తొలగున వ్యాపారస్తులకు పెట్టుబడులు అందిన వివాదాలకు దూరంగా ఉంటారు. భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు. వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. వివాదాలకు దూరంగా ఉంటారు. చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా పనులు సకాలంలో పూర్తి చేస్తారు. పాత మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. నూతన ప్రోత్సాహకాలు అందిన నిరుద్యోగుల కలలు సాకారమవున వ్యాపారంలో అనుకున్న దాన్ని సాధిస్తారు. పనుల్లో స్పష్టత పెరుగుతుంది. బాధ్యతలు పెరిగిన ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన ముఖ్యమైనటువంటి విషయాలలో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. బంగారు భవిష్యత్తు ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనుల్లో కొన్ని సమస్యలు తొలగిన కుటుంబంలో అభిప్రాయ భేదాలు తొలగిన అదృష్ట ఫలసిద్ధి ఏర్పడుతుంది. కార్యసిద్ధి ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో ఫలితాలను సాధిస్తారు. అదృష్టవంతులనే చెప్పవచ్చు. మంచి పేరును సంపాదిస్తారు. మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరిస్తారు. అదేవిధంగా అధికారులతో జాగ్రత్త వహిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. వ్యాపారం వృద్ధి చెందుతుంది. గౌరవ సత్కార్యాలు అందిన సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ప్రారంభించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. సమయస్ఫూర్తితో పనిచేసి విజయాన్ని అందుకుంటారు. ప్రయత్నంలో రాజీ పడకుండా ముందుకు సాగుతారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. అదేవిధంగా మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది.
సమయానుకూలంగా ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో శ్రద్ధ అవసరం. అనవసరమైనటువంటి విషయాల గురించి సమయాన్ని వృధా చేయవద్దు. కీలక విషయాలలో ఆచితూచి వ్యవహరిస్తారు. తోటివారి సూచనలు పాటించడం చాలా మంచిది. వ్యాపారంలో మీరు చేసే ఆలోచనల్ని ఎదుటి వారితో పంచుకోవడం ద్వారా సాధ్య అసాధ్యాలను అంచనా వేయవచ్చు. దైవబలం కాపాడుతుంది. ఆర్థిక లాభాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి విషయాలలో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. చేపట్టినటువంటి పనులు సులువుగా పూర్తి చేస్తారు. మీ యొక్క పనితీరుకు గుర్తింపు లభిస్తుంది. అదేవిధంగా సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు. నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. మనస్ఫూర్తిగా చేసే పనులు అనుకూలిస్తాయి. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయా